హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి ఈ 2025 అక్టోబర్ 18వ తారీఖు ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకువచ్చేటటువంటి ధనదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి ఈరోజు వీడియోలో అండి. ధనదీపం, ధనత్రయోదశి అంటేనే చాలామంది బంగారం కొనుక్కుంటూ ఉంటారు, లేకపోతే ఇత్తడి కొనుక్కుంటారు, చీపురు, ధనియాలు, బెల్లం, ఉప్పు ఇవన్నీ కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారండి. ధనత్రయోదశి రోజు అవన్నీ కొని తెచ్చుకోలేని వాళ్ళు కూడా సింపుల్గా కుండ దీపారాధన, ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి కుండ దీపారాధన. ఈ కుండలు అన్నీ కుమ్మరోలు దగ్గర కానీ ప్రమిదలు అమ్మే షాపుల్లో కానీ ఇలా కలర్ఫుల్గా దొరుకుతున్నాయండి. కలర్ఫుల్గా దొరకకపోయినా మీరు మట్టి కుండ చిన్నది తెచ్చుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. తర్వాత మనకి దీపారాధన కుందులు కూడా ఇప్పుడు గంధము పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెయింటింగ్ వేసినవి కూడా ఉన్నాయండి. అయినా సరే నేను గంధము కుంకుమ బొట్లు అనేవి పెట్టానన్నమాట. ధనదీపారాధన చేసుకునే వాళ్ళు ఈ ధనత్రయోదశి రోజు అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి, లక్ష్మీదేవి ఫోటో. చిట్టి గాజులు మాలున్న సుగంధభరితమైన జాజులు విరజాజులు ఉన్న మాలగా వేసుకొని బంతి గులాబీ చామంతులతో ఇలా అలంకరణ చేసుకోవాలండి. అమ్మవారి దగ్గర మొదటగా మనము ధనధాన్యాలు మనకి పుష్కలంగా ఉండాలన్నా, ఇల్లు సుభిక్షంగా ఉండాలన్నా అమ్మవారి దగ్గర కంపల్సరిగా పెట్టుకోవాల్సింది లక్ష్మీ గాజులు. చిన్న కుండలో లక్ష్మీ గాజులు, లక్ష్మీ కాయను ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాలి. చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వ, 2 రూపాయల కాయిన్ ఇలా పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారి దగ్గర నవధాన్యాలు, పప్పులు, ఉప్పులు ఇవన్నీ కూడా పెట్టుకొని ఈ ధనత్రయోదశి రోజు ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి కటాక్షం అనేది కంపల్సరిగా ఉంటుందండి. అమ్మవారి దగ్గర మనము బియ్యాన్ని కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ధనధాన్య రాసులను ఇచ్చేటటువంటి లక్ష్మీదేవి ధనత్రయోదశి రోజు ధనాన్ని ఇస్తుంది. ఇలా అన్ని రకాల పప్పుల్ని మనం పెట్టుకోవాలండి అమ్మవారి దగ్గర. తరువాత దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకోవాలి. మనము కుండ దీపం పెట్టుకున్న, ఇంట్లో ఎండి ఉన్న, మీ దగ్గర ఇత్తడి ఉన్న ఇలా దీపారాధన కుందులను కూడా మనం సిద్ధం చేసుకోవాలి. దీపారాధన కుందులు సిద్ధం చేసుకున్న తర్వాత ఒక తమలపాకు పెట్టుకోవాలండి. పెట్టుకొని చెప్పాను కదండి, మట్టి కుండ, అమ్మవారికి మట్టి కుండలో దీపారాధన మనకి చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారు తల్లి అత్యంత శక్తివంతమైన దేవతలకు మట్టి కుండ దీపారాధన చాలా పవర్ఫుల్ అనమాట. ఇలా మట్టి కుండ అనేది పెట్టుకోవాలండి. నీట్గా తమలపాకు మీద పెట్టుకోవాలి. మంచినీళ్ళు పోసుకోవాలండి. నేను ఆల్రెడీ పోసాను. మంచినీళ్ళు నిండుగా పోసుకోవాలి. అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. తరువాత ఇదే చాలా ముఖ్యమైనదండి. ఇందులో వేసే మంగళకరమైన వస్తువులు చాలా ఇంపార్టెంట్. ముందుగా పసుపు వేశాను, తర్వాత కుంకుమ అనేది వేశాను. చాలా పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చే ధనదీపాన్ని ఇలా వెలిగించండి. తరువాత 2 రూపాయల కాయిన్ వేయండి.
తరువాత సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీ గవ్వని ఒకటి వేయండి. ఈ కంపల్సరిగా మనము ఈ 4 పదార్థాలు అనేవి కంపల్సరిగా వేసుకోవాలండి. తరువాత అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ కంపల్సరిగా అమ్మవారి దగ్గర పసుపు కుంకాన్ని అయితే మనం పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న ఏ ఆభరణాలైనా అమ్మవారి మెడలో వేయాలండి. మీ దగ్గర 1 గ్రామ్ గోల్డ్ ఉన్నా, మంచి బంగారం ఉన్నా సరే అమ్మవారి మెడలో కంపల్సరిగా వేయాలి. తరువాత మనము ఇందులో పసుపు, కుంకుమ, 2 రూపాయల కాయిను, లక్ష్మీ గవ్వ వేసుకున్నాం కదండి. తర్వాత ఈ కుండ మీద ఈ దీపాన్ని మనం పెట్టుకోవాలి. ఇలా అన్ని మార్కెట్లో మనకు దొరుకుతున్నాయండి. ఇప్పుడు ప్రములు దీపావళి వస్తుంది కదా, చక్కగా కొని తెచ్చుకోండి. తరువాత అమ్మవారి దగ్గర కుండ దగ్గర ఒక ఎరుపు రంగు పువ్వు, ఒక పసుపు రంగు పువ్వు కంపల్సరిగా పెట్టుకోవాలి. దీపారాధన కుందుల దగ్గరండి కంపల్సరిగా ఒక పసుపు రంగు దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపారాధన కుందులు కూడా ఇలా సిద్ధం చేసుకొని ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. దీపారాధన అయితే వెలిగించుకున్నాం కదండి. ఎప్పుడు కూడా పూజ గదిలో ధనత్రయోదశి రోజు లక్ష్మీ కుబేర కుంచం అనేది కంపల్సరిగా ఉండాలండి. మనం దీపారాధన వెలిగించుకున్న తర్వాత అమ్మవారికి ధూపం వేసి నైవేద్యాన్ని మనం పెట్టుకోవాలి. ఈ ధనత్రయోదశి రోజు ఎవరైతే ధనాన్ని తీసుకొచ్చేటటువంటి కుండ దీపారాధన చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారి దగ్గర నవధాన్యాలు, అంతేకాదండి పప్పులు దినుసులు పెట్టాలి, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ పెట్టుకొని అమ్మవారికి కంపల్సరిగా ధూపం వేయాలి. ధూపం వేసిన తర్వాత పండు ఏదైనా సరే నైవేద్యంగా అమ్మవారి దగ్గర మనం కంపల్సరిగా పెట్టుకోవాలి. మీ దగ్గర రేగి పళ్ళున్నా, అరటి పండున్నా, ఏ పండున్నా సరే అమ్మవారి దగ్గర మీరు పెట్టుకొని ఇలా ధూపం అనేది వేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. హరహర మహదేవ శంభో శంకర అని భక్తితో అమ్మవారిని మనం పూజ అనేది చేసుకోవాలండి. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి కుండ దీపారాధన ఇంట్లో సింపుల్గా చేసుకోవాలండి. అమ్మవారు ఆశీర్వాదం ఉంటుంది. అంతేకాదండి, ధనత్రయోదశి రోజు ఈ దీపాన్ని సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంకా మనకు 6 అవుతుందనంగా ధనత్రయోదశి రోజు ఈ దీపాన్ని మనం ఇంటిలో లక్ష్మీదేవి పటం దగ్గర పూజ గదిలో చేసుకోవాలి. చాలా పవర్ఫుల్ అండి. ఈ శక్తివంతమైన దీపం కుండ దీపం చాలా పవర్ఫుల్, అమ్మవారికి చాలా ప్రీతికరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ఈ కుండ దీపాన్ని ప్రతి ఒక్కరూ కూడా వెలిగించుకుంటే ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారు. ఇల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ కుండలో వేసినటువంటి లక్ష్మీ గాజులు, అంతేకాదండి గోమతి చక్రాలు ఇవన్నీ మనం అమ్మవారి దగ్గర పెట్టుకున్నాం కదండి. పెట్టుకుంటే కూడా చాలా మంచిది. మనము ఈ కుండలో కుండ దీపారాధన చేసుకున్నప్పుడు ఈ కుండలో లక్ష్మీ గవ్వ, అంతేకాదండి కాయిన్ ఇవి వేసుకున్నా కదండి. తరువాత ఆ నీళ్ళని మొక్కల్లో పోసి మనము మళ్ళీ మనం దీపం పెట్టుకునేటప్పుడు ఆ మొక్కల్లో పోసి తర్వాత ఆ లక్ష్మీ గవ్వ కాయని మనకు డబ్బున్న దాట పర్సులో కానీ బీరువాలో కానీ డబ్బులు ఉన్న చోట పెట్టుకుంటే అమ్మవారు ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు అనేది ఉండనివ్వదు. ఎందుకంటే ధనత్రయోదశి రోజు కుండ దీపారాధనలో మనం కుండలో వేసిన ఆ పదార్థాలు, మంగళకరమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ధనత్రయోదశి రోజు కుండ దీపారాధన, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ కుండ దీపాన్ని చక్కగా ఇలా పెట్టుకోవాలండి. తమలపాకు మీద పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుందన్నమాట. ఆ రోజు మనము ధనత్రయోదశి రోజు కంపల్సరిగా ధనాన్ని తీసుకొచ్చేటువంటి కుండ దీపారాధన చేసుకున్నప్పుడు అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము, కుబేర మంత్రాన్ని కూడా మనం చదువుకుంటే చాలా మంచిది. ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అన్న మంత్రాన్ని చదువుకుంటే కూడా ఈ ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి హారతి ఇవ్వాలండి. కుండ దీపారాధన చేసినప్పుడు మీ దగ్గర చిన్న ప్రమిదలు ఉంటే పంచహారతి కూడా ఇస్తే ఈ ధనత్రయోదశి రోజు చాలా మంచిది. పంచహారతి అండి, నక్షత్రం ముగ్గు వేసుకొని దాని మీద కోణాల్లో 5 పంచదీపాలు అనేవి నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, ప్రతి ఒక్కరూ చూడండి. పంచదీపాలు వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ధనదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి ఇంట్లో సింపుల్గా చూశారు కదండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అన్న మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా పఠించాలి. చూశారు కదండి, సింపుల్గా ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి ధనదీపాన్ని ఇంటిలో ఎలా వెలిగించుకోవాలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసిన వారు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరు చూస్తారనమాట. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధనత్రయోదశి శుభాకాంక్షలు. మళ్ళీ ప్రతి ఒక్కరూ కూడా మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నేను పెట్టే వీడియోలన్నీ కూడా ఉపయోగకరంగానే ఉంటాయన్నమాట. ఇంట్లో అందరూ చేసుకునే విధంగానే ఉంటాయి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి, ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ ధనాన్ని తీసుకొచ్చేటటువంటి ధనదీపాన్ని ఎలా వెలిగించుకోవాలో.